ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి ముప్పై సంవత్సరాలైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రేమాలయం వృద్ధాశ్రమంలో గంటా త్రిమూర్తులు మరియు మద్దుల రాము ఆధ్వర్యంలో వృద్ధులకు మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనం ఏర్పాటు చేసి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మైలబత్తుల ఐజక్ బాబు, ఎత్తు ఏసుపాదం, యలమంచిలి శ్రీను, బ్రహ్మాజీ, పడమటి నరసింహమూర్తి, మాత సురేష్, కొండ శ్రీను, కిలాని ప్రసాద్, కొలగాని వాసు, కబాలి మొదలగు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భీమవరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో భీమవరం పట్టణంలో ఉన్నటువంటి ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగాను, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి ఆగస్టు సెప్టెంబర్ ఒకటో తారీఖున పంతొమ్మిది వందల తొంభై ఐదులో సెప్టెంబర్ ఒకటో తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సమక్షంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశ నుండి కూడా నాయకత్వ లక్షణాలతోటి మరి డెబ్బై ఐదులో మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, పంతొమ్మిది వందల ఎనభైలో మంత్రిగా బాధ్యతలు చేపట్టడం, మళ్ళీ ఎనభై నాలుగులో తెలుగుదేశం పార్టీలో ఆయన రావడం, ప్రధాన కార్యదర్శిగా, శాసనసభ్యుడిగా మరి తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి. తెలుగు ప్రజల యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి నందమూరి తారక రామారావు గారికి వారసుడిగా తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క ఆ గొప్పతనాన్ని, అడ్మినిస్ట్రేషన్ని ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వెచ్చించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరి ఆ శుభావందనలు తెలియజేస్తున్నాం. మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సినిమాలో కోట్లాది రూపాయల యొక్క ఆదాయాన్ని వదులుకొని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క దురాఘాతాలకి, దుర్మార్గ పరిపాలనకి అంతమొందించాలని చెప్పి కూటమిగా ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమిగా ఏర్పడి మరి ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రజలు అత్యధిక మెజార్టీతోటి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించినటువంటి ఘనత ఈ ఎన్డీఏ కూటమిది. మరి ఆ కూటమి ఈ రోజున రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉభయులు మరి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు నడిపిస్తూ మరి అమరావతి రాజధాని నిర్మాణంలోను, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలోను సంక్షేమ పథకాలు మరి వృద్ధులకి వితంతులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కానీ, అన్నా క్యాంటీన్ల రుణం ప్రారంభించి పేదలకి మరి టిఫిను భోజనం ఐదు రూపాయలకి అందించడంలోనూ, అలాగే అనేక కార్యక్రమాలని నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోనూ ఎంతో కృషి చేస్తున్నటువంటి వారి ఇరువురికి కూడా శుభావందనలు దయ తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో ముప్పై సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తున్న సందర్భంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు ఒక నాయకత్వంలో కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. మరి నిజంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మరి ఆయన ఆ గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో లక్షలాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పి దుప్యంతో ఆయన ముందుకు వస్తే, మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి నీచమైన పరిపాలనని అంతమొచ్చాలి, ఏమైనా సరే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వాన్ని బలపరుస్తూ, ఈ నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అవుతే ఈ రాష్ట్రం ముందుకు నడుస్తుంది, యువతకి, మహిళలకి, అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుద్దని చెప్పి ఆయన మరి నారా చంద్రబాబు నాయుడు గారితో జతకలిపి ఆయన ప్రయాణం చేస్తాం ఈ రాష్ట్రానికి ఎంతో శుభసూచకం. మరి ఇదే రకంగా ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కలిసి ప్రయాణం చేసి అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి, అలాగే ఇవాళ ప్రేమాలయం వృద్ధాశ్రమంలో మరి యాభై మంది ఎవరైతే ఉన్నారో వృద్ధులందరికీ కూడా రెండు పూటలు కూడా అన్నదాన కార్యక్రమాలు పెడుతూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగ భాగ్యాలతో, పాడి పంటలతో, ఉన్నతమైన పదవులతో ఆయన ముందుకి సాగాల, ఈశ్వర అల్లా యేసు ఆశీస్సులు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.